హలో అండి. Welcome to my channel. ఈరోజు మన ఛానల్‌లో చాలా యమ్మీ అండ్ చాలా టేస్టీ, చాలా వరకు మనం మర్చిపోయిన కర్రీ అండి. రాములక్కాయల curry, cherry tomatoes curry. ఈరోజు మార్కెట్‌కెళ్ళినప్పుడు నాకు రాములక్కాయలు కనపడ్డాయి. వెంటనే తీసేసుకున్నా. ఎంత బాగున్నాయి అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉన్నాయండి. 40 రూపీస్‌కి కేజీ ఇచ్చారు. చాలా అసలు ఈ కర్రీ తిని చాలా రోజులవుతుంది. అసలు కనిపించట్లేదు మార్కెట్‌లో. ఈరోజు కనిపించాయి. నేను తీసుకొచ్చాను. ఇది చాలా యమ్మీ అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో. అసలు నార్మల్ టొమాటో కన్నా కూడా ఈ రాములక్కాయలు, చెర్రీ టొమాటోస్ చాలా హెల్తీ అండి. అండ్ దీంట్లో వాటర్ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుంది. చాలా క్విక్‌గా కుక్ అయిపోతుంది. ఓకే. ఇప్పుడు ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత తొడిమలు తీయాలి. ఎందుకంటే ఇవి తొందరగా ఇట్లా ప్రెస్ అయిపోతాయన్నమాట. అందుకనే ఫస్ట్ నీట్‌గా క్లీన్ చేసుకున్న తర్వాత తొడిమలన్నీ తీసేసి అప్పుడు మనము కర్రీ స్టార్ట్ చేద్దాం. చాలా ఈజీ, చాలా క్విక్, వితిన్ 5 మినిట్స్‌లో అయిపోతుంది. అండ్ కట్ చేయాల్సిన పని కూడా లేదు. టొమాటో యాజ్ it is వేసేయొచ్చు. ఓకే. గిన్నె పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు అండ్ ఆనియన్, పచ్చిమిర్చి, మెంతి ఆకు, కొంచెం కొత్తిమీర కూడా తాలింపులో వేసుకుందాము. కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకొని కొంచెం వేగిన తర్వాత, ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత చూడండి నీట్‌గా కడిగేసుకొని తొడిమలు తీసేసి పెట్టాను. ఎంత బాగున్నాయి కదండీ అసలు. నేనైతే ఎంత మార్కెట్‌లో అవి చూడంగానే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్‌గా కొనాలి కొనాలి. అండ్ ఇవేంటంటే ఎక్కువ రోజులు మనము వీటిని నిల్వ పెట్టలేము. తొందరగా కుక్ చేసేసుకోవాలన్నమాట. అందుకనే కేజీనే తీసుకున్నాను. ఓకే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా ఒక 2 సెకండ్స్ వేగిన తర్వాత పసుపు వేసేసి తర్వాత ఈ రాములక్కాయలని, చెరీ టొమాటోస్‌ని అట్లాగే ఏం కట్ చేయొద్దండి. ఎట్లా ఉన్నాయి కొంచెం హార్డ్‌గా ఉన్నా కూడా కట్ చేయాల్సిన పని లేదు. అది ఆయిల్‌లో వేయంగానే క్విక్‌గా ఉడికిపోతాయి. దాంట్లో చాలా వాటర్ క్వాంటిటీ ఉంటుంది. ఓకే. ఇప్పుడు ఆ టొమాటోస్, చెరీ టొమాటోస్ అన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇది చపాతీలో బావుంటుంది, రైస్‌లో బావుంటుంది. అసలు యమ్మీ. ఇంకా దీంతో రసం అయితే ఎక్సలెంట్‌గా ఉంటుంది. నేను మళ్ళీ చేసి చూపిస్తా అండి. దీంతో చారు పెట్టుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. పచ్చడి పెట్టొచ్చు, నిలవ పచ్చడి పెట్టొచ్చు, రోటి పచ్చడి పెట్టొచ్చు, ఎన్నో చేయొచ్చండి రాములకాయలతో. అసలు చాలామంది ఇవి తినడానికి అంటే మరి ఇంట్రెస్ట్ చూపించరు. బట్ మనకి దొరికితే మాత్రం, మార్కెట్‌లో కనపడితే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. చాలా మంచిదండి. హెల్త్‌కి కూడా చాలా మంచిది చెర్రీ టొమాటోస్. తప్పకుండా తెచ్చి చెయ్యండి. చారు చేయండి లేదా కర్రీ చేయండి. కర్రీ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఓకే. టొమాటోస్ అన్నీ వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టేద్దాం. తొందరగా ఉడికిపోతాయండి. 2 మినిట్స్‌లో చూడండి ఎట్లా అయిపోయింది. ఇప్పుడు కలపడం మాత్రం కొంచెం కేర్‌ఫుల్‌గా, ఎందుకంటే అవి చితికిపోతాయి ఊరికేనే. నెక్స్ట్ సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసేసి, కారం వేసి మళ్ళీ ఒకసారి నెమ్మదిగా కలిపేసి ఒక 3-4 మినిట్స్ మూత పెట్టి వదిలేయాలి. వాటర్ అక్కర్లేదండి, ఎందుకంటే ఈ టొమాటోస్లో చాలా వాటర్ క్వాంటిటీ ఉంటుంది. చక్కగా మంచి గ్రేవీ, అసలు మనం ఏమి మసాలాలు గ్రేవీ కోసం ఏమి వేయకపోయినా ఎంత చక్కగా ఉంటుందంటే అసలు అపీరియన్స్ కూడా యమ్మీగా చూడంగానే తినాలనిపించే అంత బాగుంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేస్తున్నాను. ఒక మంచి ఫ్లేవర్ ఉంటుంది ఇది వేయడం వల్ల. కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసేసి ఒక్కసారి నెమ్మదిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఫైనల్లీ కొత్తిమీర వేసేసుకోవడమే అయిపోయిందండి. చాలా యమ్మీ, చాలా హెల్దీ, చాలా ఈజీ ప్రాసెస్లో చేసే రా ములక్కాయల కర్రీ, చెరీ టొమాటోస్ కర్రీ అయిపోయిందండి. అసలు ఇంకా నాకు చేస్తుంటేనే సీరియస్లీ ఎప్పుడు కంప్లీట్ అవుతుందా అన్నట్టు చేశాను నేను. అంత కమ్మగా ఉంటుందన్నమాట, అంత క్విక్గా కూడా అయిపోతుంది. అండ్ మనము నాన్ వెజ్ తినని రోజు కొంచెం స్పెషల్గా ఉండాలి కర్రీ అని అంటే ఇట్లా ఇది అసలు లుక్ కూడా చూడ్డానికి ఆ టొమాటోస్ అట్లాగే ఉండి చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా మంచి టేస్ట్ ఉంటుంది, పుల్లగా కమ్మగా అన్ని ఫ్లేవర్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఇప్పుడు మార్కెట్స్లో కరీంనగర్లో అయితే దొరుకుతున్నాయి. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇవి కనుక కనపడితే తప్పకుండా తీసుకొచ్చుకొని చేసి పిల్లలకి పెట్టండి, మీరు కూడా తినండి. చాలా హెల్దీ, చాలా సూపర్బ్ డిష్, చాలా యమ్మీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి రా ములక్కాయల కర్రీ. నెక్స్ట్ రా ములక్కాయల చారు చేస్తాను నేను. చెరీ టొమాటోస్ అండ్ రా ములక్కాయలు చాలా చాలా యమ్మీ డిష్, తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you, bye.